నాగార్జున ధనుష్ కలయికలో వచ్చిన కుబేరా సినిమా ప్రేక్షకుల హృదయాలను కదిలిస్తోంది. నాగార్జున తన స్టైల్, స్క్రీన్ ప్రెజెన్స్ తో మెప్పించగా, ధనుష్ నటన కొత్త స్థాయికి తీసుకెళ్లడాన్ని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కుబేరాలో నాగార్జున ధనుష్ పర్ఫార్మెన్స్ సినిమాకే హైలైట్. కుబేరా సినిమాలో నటీనటులు పరంగా చెప్పాల్సిన విషయం ఒకటే, నాగార్జున మరియు ధనుష్ ఇద్దరు తన కెరియర్ లో అత్యుత్తమంగా నటించారు. నాగార్జునను మరోసారి కింగ్ నాగ్ అనిపించేలా ఈ సినిమాలో చూపించారు. ఆయనకు స్పెషల్ స్క్రీన్ ప్రెజెన్స్ ఉంటే కాదు, పాత్రలో ఉన్న గంభీరత, అభినయం, డైలాగ్ డెలివరీ అన్ని అద్భుతంగా పండాయి. అలాగే ధనుష్ గురించి చెప్పాలంటే ఆయన ఎమోషనల్ డెప్త్, న్యాచురల్ యాక్టింగ్ మరోసారి నిత్యమైన విలువలను గుర్తు చేస్తోంది. నాగార్జున ధనుష్ ఇద్దరు స్క్రీన్ పై ఎదురెదురుగా కనిపించే సన్నివేశాలు సినిమాకే స్పెషల్ అట్రాక్షన్. ఇద్దరి మధ్య కెమిస్ట్రీ, గొడవలు, భావోద్వేగాలు స్క్రీన్ ను ఆకట్టుకునేలా చేశాయి. కింగ్ నాగ్ గా నాగార్జున ఈ సినిమాలో మరింత రాజసంగా కనిపించగా, ధనుష్ ఒక సాధారణ వ్యక్తి నుంచి భావోద్వేగ పూరిత పాత్రలో మెరిశాడు. ఇద్దరి మధ్య ఉన్న వేరియేషన్స్ సినిమాకి స్పీడ్, ఇంటెన్సిటీ ఇవ్వడంలో కీలక పాత్ర పోషించాయి. మొత్తానికి ఈ సినిమాకు పెద్ద ప్లస్ అంటే అది నాగార్జున ధనుష్ పర్ఫార్మెన్స్ అనే చెప్పాలి. సినిమా ఓ మంచి సినిమా చూసిన ఫీలింగ్ కలుగుతోంది. ముఖ్యంగా మ్యూజిక్ సినిమాకే ప్రాణమని చెప్పచ్చు. ప్రతి సీన్ లో సంగీతం దృశ్యానికి, భావనలకి అనుసంధానమై అద్భుతంగా పనిచేసింది.